జరుగుతూ ఉంది. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సోదరులకి pawan kalyan ఏం న్యాయం చేశాడని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాపు సోదరుల మీద దాడి, అటు ఈయన నమ్ముకున్నటువంటి కాపు సోదరులకి ఆయన చేసినటువంటి అన్యాయాన్ని గురించి మీకు చెప్పదలుచుకున్నా. ఎందుకంటే janasena పార్టీ తెలుగుదేశం ముసుగులోంచి పుట్టిందా కాదా అని చెప్పి నేను pawan kalyan నేను అడుగుతా ఉన్నా. మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద, మరి ఆ కాంగ్రెస్ నాయకుల మీద pawan kalyan చేస్తున్నటువంటి దాడిని దయచేసి గమనించమని చెప్తా ఉన్నా. మరి pawan kalyanకి ఈ రాష్ట్రంలో సొంత ఇల్లు లేదు, ఇక్కడ ఓటు లేదు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికి కూడా ఆయన ప్రజెంట్ ఉన్న భార్య విదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తి, అంతకు ముందున్నటువంటి ఫ్యామిలీకి కూడా ఇక్కడ ఎటువంటి ఓట్లు లేనటువంటి పరిస్థితి. కానీ కేవలం chandrababu నాయుడిని ముఖ్యమంత్రి చేయటం కోసమే ఈ రాష్ట్రానికి చుట్టం చూపులాగా వచ్చి కేవలం కాపు ఎమ్మెల్యేలు కానీ కాపులు ఉన్నటువంటి ప్రాంతాల్లోనే ఆయన టార్గెట్ చేసి ఆయన చేస్తున్నటువంటి పరిస్థితిని దయచేసి కాపు సంఘాలను కానీ కాపు సోదరులను కానీ తెలుసుకోమని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మాట్లాడితే pawan kalyan నేను ప్రశ్నిస్తా, నేను ఎవరినైనా నిలబెడతా, నేను ఎవరినైనా అడ్డుకుంటా అని చెప్పుకు తిరిగే pawan kalyanకి వంగవీటి మోహన్ రంగా గారి హత్య జరిగినటువంటి తెలుగుదేశం పార్టీకి ఊడిగం చేస్తా ఉంటాం అనేది సిగ్గుచేటు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ముద్రగడ పద్మనాభం గారి యొక్క ఆత్మ గౌరవాన్ని రోడ్డుకి ఇచ్చినప్పుడు కూడా నువ్వు ప్రశ్నించలా. వంగవీటి మోహన్ రంగా గారిని చంపితేనేమో అది హత్య, వంగవీటి మోహన్ రంగా గారిది హత్య. మరి అక్కడ పరిటాల రవి హత్య చేస్తే అది ప్రత్యర్థులు చేసినటువంటి పని. అంటే సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి తేడాని దయచేసి గమనించమని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నా.
ఇది ఫ్యాక్షన్ హత్య, వంగవీటి మోహన్ రంగా గారిది అది ఫ్యాషన్ హత్య. మరి వాళ్ళకున్న తెలివితేటలు మనకి ఎందుకు లేవని చెప్పి దయచేసి మన సామాజిక వర్గ ప్రజలందరినీ కూడా గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. మనకు ఆత్మాభిమానం ఉంది, పౌరుషం ఉంది, రొమ్ము ఎగరేసి చూపించగల సత్తా ఉంది. కానీ ఎక్కడ అణగదొక్కబడతా ఉన్నాం, దయచేసి ఆలోచించేయమని చెప్పి కాపు సోదరుల్ని కోరుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర కాడి నుంచి చూస్తే అటు బొత్స సత్యనారాయణ గారు, ఇటు గుడివాడ అమరు, ఇటు దాడిశెట్టి రాజా గారు, ఇటు కురసాల కన్నబాబు గారు, ఇటు జక్కంపూడి రాజా గారు, ఇక్కడ ఆళ్ల నాని గారు, అక్కడ పేరు నాని గారు, భాను గారు, ఇటు అంబటి రాంబాబు గారు, వేణు గారు, అట్లాగే జంగాలపల్లి సీను గారు, ఇంతమంది ఇన్ని జిల్లాలకి ఆధిపత్యం చేస్తున్నటువంటి నాయకులు మనకుంటే కేవలం ఆ జిల్లాల్లో ఆధిపత్యం కాపు నాయకులు వాళ్ళందరూ కూడా మంత్రులుగా చేసి ఆధిపత్యం చేస్తూ ఉంటే దాన్ని అణచివేయటానికి chandrababu నాయుడు కేవలం janasena పార్టీ పెట్టించి పవన్ కళ్యాణ్ని ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళ నాయకత్వాన్ని కిల్ చేయమని చెప్పి పంపిస్తా ఉంటే దయచేసి కాపు సోదరులందరూ కూడా నోరు తెరవమని చెప్పి మీ ద్వారా ప్రార్థిస్తా ఉన్నా. మరి 3 రోజులుగా రాజమండ్రి రూరల్లో తిరుగుతా ఉన్నాడు pawan kalyan. ఏ గుడివాడలో తిరగపోయా, గన్నవరంలో తిరగపోయా, లేకపోతే గుంటూరులో ఆ సామాజిక వర్గం ఉన్న దగ్గర తిరగపోయా, లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్న దగ్గర తిరగపోయా? కాపు సామాజిక వర్గాన్ని రాజకీయంగా మేమేం కోరుకున్నారంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా janasena పార్టీ పెట్టిన రోజున మాకు రాజ్యాధికారం కావాలని చెప్పి మా సోదరులు కోరుకున్నారు. దాంట్లో తప్పులేదు. కానీ రాజ్యాధికారం పక్కన పెడితే రోడ్డుకు వీడుస్తున్నటువంటి ప్రక్రియ ఈరోజు కనబడతా ఉంది. కాపులు ఎక్కడా కూడా రాజ్యాధికారంలో ఉండకూడదనేది chandrababu నాయుడు కుట్ర. ఎక్కడైతే కాపులు రాజ్యాధికారంలో ఉన్నారో వాళ్ళని అనగదొక్కమని చెప్పి pawan kalyan ఉసుగొలిపి ఈరోజు పంపిస్తా ఉన్నాడు. ఇది కాదా అవునా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
కాపులు ఆర్థికంగా రాజకీయంగా ఎదగాలని, ఎదుగుదల కోరుకోవాలని కాపు సంఘాల పెద్దలు కాపులు అనే ఒక మనోభావాల్ని ఈరోజు ఏం జరుగుతుందో తెలుసుకోమని చెప్పి కోరుతా ఉన్నా. మరి గత పాలనలో మీరు అబ్జర్వ్ చేసే ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారే కాపులకు పెద్దపీట వేసినటువంటి ఘనత. ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కాపులకి పెద్దపీట వేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత chandrababu నాయుడు రాష్ట్రాలు విభజన జరిగిన తర్వాత అనేక పర్యాయాలు అనేక రకాలుగా మనం ఉద్యమాలు చేస్తున్న ముద్రగడ పద్మనాభం గారిని అవనిస్తేనేమి, కాపు సోదరుల్ని ఎక్కడికక్కడ ఏ ఊరికి ఆ ఊరు కేసులు కట్టి లోపలేపించినటువంటి ఘనత chandrababu నాయుడు.